హాయ్ అండి, నేను వచ్చేసి దోసకు చట్నీ చేసుకుంటున్నానండి, దోస చట్నీ. హాయ్ అండి, బాగున్నారా అండి? నేను వచ్చేసి దోసకు చట్నీ చేస్తున్నానండి. చట్నీ కారం రెండు అండి. చూడండి, నేను చట్నీకి వచ్చేసి కొంచెం మంచిపప్పులు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం పల్లీలు, కొంచెం పల్లీలు, కొంచెం మంచిపప్పులు, ఒక ఏడు వచ్చి పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా మధ్యలో కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత చిన్న అంత చింతపండు తీసుకున్నాను. వీటిలో ఆనియన్స్ వచ్చి కొంచెం వేస్తానండి. ఇవి మనం నీట్గా ఫ్రై చేసుకొని పచ్చడి చేసుకుందాము దోశలకి. తర్వాత కారం లేకండి, కారం లేక వచ్చి రెండు టమాటోలు, ఒక ఎనిమిది ఎండుమిర్చి తీసుకున్నాను. ఇంకా కొంచెం ఆనియన్స్ ఇవి వేస్తాను. ఇంకా తిరువాత కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ చట్నీ లేకొచ్చేసి నేను మళ్ళీ కొంచెం అల్లం ముక్క కూడా తీసుకున్నానండి. బాగుంటుంది టేస్ట్ అని, మనం హోటల్లో ఎలా ఉంటుందో టేస్ట్ అలా ఉంటుంది. ఓకే అండి, చూపిస్తానండి ఎలా చేయాలో. ఫస్ట్ మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము దోశలకి, తర్వాత కారం అండి. ఓకే ఓకే అండి, కడాయి పెట్టాను, కొంచెం ఆయిల్ వేసుకుందాం ఫస్ట్, సరిపోతుందండి. ఫస్ట్ వచ్చేసి మనం పల్లీలు వేయించుకుందాము. హోటల్లో తిన్నప్పుడు ఎలా టేస్ట్ ఉంటుందో అలా ఉంటుందండి. మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మనకు మరీ Spicy అవసరం లేదండి. అలాగే అల్లం ముక్క కూడా, చింతపండు అండి వేసామంటే వేసాము, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ కూడా వేసుకుందాము. ఇవంతా మనకు పచ్చివాసన పోతే చాలండి. ఆయిల్ కొంచెం తక్కువగా అనిపిస్తుంది, కొంచెం వేసుకుందాము. ఇందులోనే కొంచెం తెల్లగడ్డ వేస్తున్నానండి. వేసామంటే వేసామంతే, ఎక్కువ అవసరం లేదు. ఇవన్నీ మనకు పచ్చివాసన పోతే చాలండి. ఇప్పుడు మనం మంచిపప్పులు కూడా వేసేసుకుందాము ఇందులోనే.
ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేస్తాము. సారీ అండి, ఘాట్. ఇప్పుడు మనము కొంచెం ఇక్కడ పెట్టేస్తాము, ఎందుకంటే మిక్సీలో వేసామంటే వేడిగా ఉంటుంది కదండి, అందుకని కొంచెం సైడ్ పెడదాము. కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఓకే అండి, పచ్చడి మిక్సీ పట్టేసాను. మనకు పచ్చడి అనేది కొంచెం లూజ్గా ఉండాలండి, ఎందుకంటే మంచి పప్పులు ఉన్నాయి కదండి, దానివల్ల మనకు కొంచెం గట్టి పడుతుంది అన్నమాట తిరగవాతకి వేసినప్పుడు. నేను హాట్ వాటర్ వేసానండి. ఓకే, సరిపోతుంది చూడండి. ఇప్పుడు మనం తిరగవాత పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు తిరగవాత పెడదాము. ఓకే అండి, కొంచెం శనగపప్పు, కొంచెం ఉద్దిపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందామండి. అలాగే తెల్లగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టాను. అలాగే కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగు వేసుకుందామండి. మనకు తిరగవాత అయిపోయిందండి, వేసేస్తాం ఇంకా. పచ్చడి అయితే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి, అందులో డౌటే లేదు. మన పచ్చడి రెడీ అండి. చాలా మంచి టేస్ట్ ఉంటుందండి దోశలకి. ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి. ఓకే అండి. ఓకే అండి, ఎండుమిర్చి వచ్చేసి మనం తుంచి వేసేస్తాం ఇట్లా. తర్వాత తెల్లగడ్డలండి, ఆనియన్స్, ఫస్ట్ ఇది కొంచెం మిక్సీ పట్టేసుకొని తర్వాత టమాటో వేసుకుందామండి. ఓకే అండి, చూడండి మనకు పచ్చి పచ్చిగా మెదిగిందనమాట ఇది. అంతా మనము స్పూన్తో నీట్గా దించేసి ఇప్పుడు టమాటో వేసుకుందాము. మనం మామూలుగా కారము ఈవెన్ టమాటో ఇదంతా ఫ్రై చేసుకొని కూడా చేసుకోవచ్చండి. ఇది పచ్చికారం కొట్టేసి తిరగవాతకైనా వేసుకోవచ్చు, ఎట్లయినా బాగుంటుంది, మన టేస్ట్ తగినంత అండి. ఇప్పుడు మిక్సీ పట్టే చూపిస్తాను. ఓకే అండి, చూడండి ఇప్పుడు మనం తిరగవాత పెట్టుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుందాము, ఆవాలు మాత్రం వేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు మనం కరివేపాకు సన్నగా తరిగి పెట్టాను, తెల్లగడ్డ జస్ట్ అంతేనండి, ఇంకేం లేదు. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాము. ఇందులో మనం లైట్గా వాటర్ వేసేసి పెట్టేద్దామండి. సరిపోద్దండి. చూడండి.